ఎందుకంటే ప్రతి
వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని గ్రామాల ప్రజలకు, కార్యదర్శులు, మండల అధికారులకు, రాజకీయ ప్రముఖులు, జర్నలిస్టుల అందరికీ 2026 నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన ఎంపీడీఓ శ్రీ ఏ శ్రీనివాసరావు. అనంతరం METRO UDAYAM NEWS తో మాట్లాడుతూ ప్రత్యేక అధికారుల పాలనలో ప్రజలకు అన్ని విధాల ప్రజా సంక్షేమ పథకాలు అందిస్తూ తాగునీరు, పారిశుద్ధ్యం, వీధి లైట్లు, ఉపాధి హామీ పనులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇలా అనేక కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలిగామని అన్నారు. అలాగే ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో గెలుపొందిన నూతన సర్పంచులు, కార్యదర్శులు, మండల అధికారులు సమన్వయంతో కలిసి ప్రజాపాలన జరపాలని కోరారు. అందరి సహకారంతో మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ తదితరులు పాల్గొన్నారు.
అంటే ప్రతి విద్యార్థి తన జీవితంలో ఎదుర్కొనేటటువంటి సమస్యలు, వచ్చేటటువంటి సమస్యలు చదువుతో పాటు ఎలా పరిష్కరించుకోవాలి. ప్రతి చిన్నదానికి ఏదో ఇప్పుడు చూస్తూ ఉంటాం, ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలు కింద నాన్న అమ్మ అనగానే ఏదో ఆత్మహత్య చేసుకో, అలా చేసుకోకుండా వాళ్ళకి మోరల్ వాల్యూస్ నేర్పుతూ సమస్య వచ్చినప్పుడు ఎలా పరిష్కారం చేసుకోవాలో కూడా మనం అందరి అధికారుల ద్వారా చెప్తున్నారు. మా మండల పరిషత్తులో చేసేటటువంటి అన్ని రకాల దాదాపు 29 శాఖలతోనే మేము కోఆర్డినేట్ చేసుకుంటూ మంచి అన్ని శాఖల వాళ్ళు అందరూ మాకు సహకరిస్తున్నారు మండల పరిషత్కి. ఈ స్పెషల్ ఆఫీసర్ల పాలనా టైంలో కూడా మాకు చాలా సహకరించారు. వాళ్ళందరి సహకారంతో మండలంలో మాకు ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలైతేనేమి, లేకపోతే వేరే ఇతరత్ర కార్యక్రమాలు కూడా సక్సెస్ఫుల్గా చేశాము. ఈ చేసే క్రమంలో మనకి కార్యాలయాల్లో పనిచేసే సిబ్బంది, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులైతేనేమి, మన గౌరవ ఎమ్మెల్యే గారు అయితేనేమి, వాళ్ళందరూ సహాయ సహకారాలు చేస్తూ మనం డెవలప్మెంట్కి ప్రజలకి ఏ అవసరం ఉన్నా, అంటే వీధి లైట్లు కావాలి, వీధి లైట్లు కూడా మనం వేయించగలిగాము. తర్వాత ప్రతి వివో మీటింగ్ నెలలో ప్రతి గ్రామంలో వివో మీటింగ్ జరుగుతూ ఉంటుంది. వాటిలో నాతో పాటు మా కార్యాలయంలో పనిచేసేటటువంటి ఉపాధి హామీ వాళ్ళని, సెక్రటరీని అటెండ్ అయ్యి వాళ్ళు తడి చెత్త పొడి చెత్త అంటే ఇంపార్టెంట్ ఏంటి, ఆ తడి చెత్తను ఎలా డివైడ్ చేయాలి, పొడి చెత్తను ఎలా పంపించాలి, వాటికి తడి చెత్త పొడి చెత్త బుట్టలు పెట్టమని మోటివేట్ చేస్తూ మనం పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే చాలా ఆరోగ్యం బాగుంటుందని వాళ్ళకు దాదాపు ఆరోగ్యం గురించి ఒక 15 విషయాలు వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. ఎవరిపైనా ముందు అది చెప్తే దానివల్ల మాకు పోయినసారి వర్షాకాలం సీజన్లో జ్వరాలు జబ్బులు తగ్గినాయి. ఒక ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ టీచర్లు కానీ సేవలు తీసుకుంటూ చిన్న ఏదన్నా డిసీజ్ అనేది వచ్చినప్పుడు కొద్దిలోనే చూపించుకుంటే వాళ్ళకి ఆపరేషన్ దాకా పోరు కాబట్టి దాన్ని అక్కడలోనే మేము కట్ చేయటానికి మహిళలందరికీ అవగాహన కల్పిస్తున్నాం. దానివల్ల వాళ్ళు వెంటనే వాళ్ళ ఏఎన్ఎం గారికి చెప్పటము, లేదా ఏదైనా డాక్టర్ ఉంటే డాక్టర్ పోయి చూపించుకోవటము, దాన్ని చిన్న చిన్న స్థాయిల్లోనే ఆ డిసీజ్ తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన వైద్య సిబ్బంది యొక్క సహకారము, అందరు వైద్యులు, అదేవిధంగా ఐసిడిఎస్ వాళ్ళ సూపర్వైజర్స్, సిడిపిఓ వీళ్ళందరి సహాయ సహకారాలు తీసుకుంటూ ఒక అభివృద్ధి అంటే మనం ఏదో బిల్డింగ్లు ఇవి కట్టడమే కాదు, సామాజికంగా, మానసికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందేటట్లు మహిళలను చేయటానికి వాళ్ళకు పొదుపును గురించి, ఇంకా పొదుపును గురించి చెబుతూ వాళ్ళు ఎప్పుడైనా విషయాలుంటే మా దృష్టికి వచ్చి తీసుకొచ్చి మీరు మేము అందరం ప్రజల కోసమే కాబట్టి ఇటు ప్రెస్ మిత్రులు కూడా నర్సంపేటలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రెస్ మిత్రులందరికీ కూడా వారికి కూడా మరొకసారి నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. వారు కూడా అనేక రకాల విషయాల్లో మమ్మల్ని గైడ్ చేస్తూ వాళ్ళందరూ కూడా ఉన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ యొక్క కార్యం ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.